భయ్య అందరూ ఎలా ఉన్నారు భయ్య? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి భయ్య. లాంగ్ టైం అయిపోయింది లాంగ్ వీడియోస్ చేసి, మూవీస్ మీద రివ్యూస్ చేసి కూడా. అందుకే ఈరోజు అయితే రివ్యూ టాపిక్ అయితే వచ్చాను భయ్య మీ ముందుగా అయితే. మన OTTలో అయితే షో టైం అనే కొత్త మూవీ అయితే వచ్చింది భయ్య. ఈ మూవీ అయితే షేక్ చేసేస్తుందని చెప్పాలి భయ్య. సస్పెన్స్ థ్రిల్లింగ్ మూవీ భయ్య ఇదైతే. ఆ పోలీస్ క్యారెక్టర్ అయితే ట్విస్టుల మీద ట్విస్టులు అయితే ఉంటాయి భయ్య మూవీలో. నవీన్ చంద్ర గారి క్యారెక్టర్ అయితే చింపి అవతల పడేశారని చెప్పాలి భయ్య. ఈ మూవీ అయితే హిట్టే భయ్య. వరుసగా అన్ని మూవీస్ హిట్స్తో వస్తున్నారు భయ్య నవీన్ చంద్ర గారు అయితే. మొన్న అయితే 11 మూవీ తీశారు భయ్య. ఆ మూవీ కూడా బ్లాక్ బస్టర్ అయింది. అండ్ బ్లైండ్ స్పాట్ మూవీ కూడా బ్లాక్ బస్టర్ అయింది భయ్య. ఇప్పుడు ఈ షో టైం మూవీ వచ్చేసి OTTలో రిలీజ్ అయింది భయ్య. OTT అనేది షేక్ చేస్తుందని చెప్పాలి భయ్య. సస్పెన్స్ థ్రిల్లింగ్ మూవీ అంటే ఇదే భయ్య ప్రస్తుతం అయితే. అండ్ మన ఛానల్కి అయితే కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అందరూ. ఇలాంటి కంటెంట్ ఎల్లప్పుడూ మీకు అందిస్తూ ఉంటా. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు ఎల్లప్పుడూ ఇలాంటి కంటెంట్ అందిస్తూ ఉంటా. అండ్ ఈ మూవీ స్టోరీ అయితే మామూలుగా లేదు భయ్య. ఈ మూవీలో కంటెంట్ మాత్రం చాలా ఉంది అసలు. ఈ మూవీ సస్పెన్స్ థ్రిల్లింగ్ నాకు కావాలి, థ్రిల్లింగ్ అయితే ఉండాలన్న వాళ్ళైతే ఈ షో టైం మూవీని అయితే వాచ్ చేసేయండి భయ్య OTTలో. అండ్ మీకు కానీ OTTలో అంటే ఐబొమ్మలో కూడా వాచ్ చేయొచ్చు. ఐబొమ్మలో కూడా రఫ్ ఆడేస్తుంది ఈ మూవీ వచ్చేసి. అండ్ ఇలాంటి కంటెంట్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే విజిట్ చేయండి భయ్. ఒకసారి చూసి ఎలా ఉందో కూడా చెప్పండి మన యూట్యూబ్ ఛానల్ అయితే. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అయింది. ఇప్పటికైతే 117 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు అంతే భయ్య. మన టార్గెట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ టార్గెట్ భయ్య. ఇదైతే రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా తొందరలో. మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే నేను పైకి వస్తాను భయ్య. 1000 సబ్స్క్రైబర్స్ దాకా వస్తారు భయ్య. అది మన టార్గెట్ భయ్య. అండ్ మన కంటెంట్ కూడా మూవీస్ మీద కంటెంట్ ఉంటుంది కానీ బయట వాటి మీద అయితే వెళ్ళదు భయ్య. మీకు ఎల్లప్పుడూ ఇలాంటి కంటెంట్ అందిస్తూ ఉంటాను భయ్య. ఏ మూవీస్ వచ్చినా రివ్యూస్ కానీ షార్ట్స్ కానీ అన్నీ అందిస్తాను భయ్య. ఈ మూవీ రేటింగ్ వచ్చేసి 5కి 2.5 రేటింగ్ అయితే ఇవ్వచ్చు భయ్య. బ్లాక్ బస్టర్ అయింది భయ్య. మీరు చూసేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.